శ్రీవిఘ్నరాజం భజే. శ్రీవిఘ్నరాజం భజే. ఏ శ్రీవిఘ్నరాజం భజే.
అది తెలంగాణలోనే అతిపెద్ద జిల్లా. పేరు మహబూబ్నగర్. కవులకు, కళాకారులకు, శ్రామికులకు పుట్టినిల్లు. ఇక్కడ్నుంచే ఎంతోమంది సుప్రసిద్ధులైన కవులు, కళాకారులు వెలుగులోకొచ్చారు. రాష్ట్ర, జాతీయ స్థాయిల్లో పాలమూరు వాణిని వినిపించారు. ఇలాంటి మహబూబ్నగర్ జిల్లాలో రాష్ట్రానికే తలమానికమైన ప్రసిద్ధ సాహిత్య పరిశోధకులు, సుప్రసిద్ధ విమర్శకాగ్రేసరులు, బహుగ్రంథకర్త ఆచార్య ఎస్వి రామారావు ఉద్భవించారు. పెబ్బేరు మండలంలోని సుప్రసిద్ధ పుణ్యక్షేత్రం శ్రీరంగాపురంలో ఎస్వి రామారావు శ్రీ సూగూరు వాసుదేవరావు, శ్రీమతి రామచూడమ్మ దంపతులకు 1941 జూన్ 5వ తేదీన జన్మించారు. శ్రీరంగాపురం సుప్రసిద్ధ వైష్ణవాలయం. తెలంగాణలోని శ్రీరంగం క్షేత్రం అద్భుతమైన శిల్పకళా సంపదకు ఆలవాలం. వనపర్తి రాజా అష్టభాషా బహిరీ గోపాలరావు 1662లో దక్షిణదేశ యాత్రలో శ్రీరంగాన్ని దర్శించి వైష్ణవం స్వీకరించి 1665, 1670 ప్రాంతంలో అక్కడ శ్రీరంగనాథాలయం నిర్మించడం వల్ల ఆ ఊరికి శ్రీరంగాపురం అనే పేరొచ్చింది. అలాంటి శ్రీరంగనాథుని దివ్యధామంలో జన్మించిన ఆచార్య ఎస్వి రామారావు స్వయం కృషితో అంచెలంచెలుగా ఎదిగి తెలుగు సాహిత్య చరిత్రలో సుస్థిరమైన స్థానాన్ని సంపాదించుకున్నారు. అద్భుతమైన తన ప్రతిభా పాండిత్యంతో అనేక రచనలు గావించారు. వందల కొద్దీ పాలమూరు కవులను వెలుగులోకి తెచ్చారు. తెలంగాణ సాహిత్యాన్ని భావితరాలకందించారు. తెలుగు సాహిత్య చరిత్రను సాహితీక్షేత్రంలో పండించారు. సాహిత్య పోషణకు ప్రసిద్ధి పొందిన సంస్థానంలో జన్మించినందువల్ల ఎస్వి రామారావుకు జన్మతః సాహిత్యాభిలాష ఏర్పడిందని చెప్పవచ్చు. వీరు శ్రీరంగాపురంలో ప్రాథమిక విద్యను, వనపర్తిలో ఉన్నత పాఠశాల విద్యను పూర్తి చేశారు. వనపర్తిలో హైస్కూల్లో విద్యనభ్యసిస్తున్నప్పుడే ఎస్వి రామారావుకి సాహిత్యంతో పరిచయం ఏర్పడింది. చందమామ, బాలమిత్ర, రూపవాణి, సినిమా రంగం, చిత్రసీమ, డిటెక్టివ్, ప్రజామాత, ఆంధ్ర సచిత్ర వారపత్రిక, ఆంధ్రప్రభ వారపత్రిక మొదలైన పత్రికలన్నీ చదివేవారు. సుప్రసిద్ధ నవలలైన ఏకవీర, చివరకు మిగిలేది, అసమర్థుని జీవయాత్ర, వేయి పడగలు, నారాయణరావు, కోనంగి మొదలైన నవలలను హైస్కూల్లో ఉన్నప్పుడే చదివారు. అలాగే ఇతర భాషా సాహిత్యవేత్తలైన రవీంద్రనాథ్ ఠాగూర్, శరత్, ప్రేమ్చంద్ వంటి వారు రచించిన రచనలను చదివి సాహిత్యంపై అభిలాషను పెంచుకున్నారు. నిరంతరం పత్రికలు, పుస్తకాల మధ్య మునిగి తేలడంతో 14 సంవత్సరాల వయసులోనే ఎస్వి రామారావులో రచనాభిలాష మొగ్గతొడిగింది. చిన్న వయసులోనే అనేక పత్రికలకు రచనలు పంపడం, అవి ప్రచురితం కావడం ఎస్వి రామారావు రచయితగా అవతరించడానికి దోహదపడ్డాయి. ఆ విధంగా ఎస్వి రామారావు తనలోని సృజనకు పదును పెట్టి తాను రచయితగా నిలబడడానికి ఎంతగానో కృషి చేశారు. చిన్నతనంలోనే భూదానోద్యమ నాయకుడు వినోబా భావే, రామ్ మనోహర్ లోహియాలను కలిసే భాగ్యం ఎస్వి రామారావుకు దక్కింది. వినోబా భావే రావడం, రామ్ మనోహర్ లోహియా వనపర్తికి అరుదెంచడం, ఎస్వి రామారావు వారికి ఆతిథ్యమివ్వడం ఆయన చేసుకున్న అదృష్టం. వనపర్తిలో హైస్కూల్ విద్యను ముగించుకుని 1958లో నిజాం కళాశాలలో పియూసీ విద్యార్థిగా చేరడం ఎస్వి రామారావు జీవితంలో ఒక ముఖ్య ఘట్టం. అప్పటి నిజాం కళాశాలలో ఉద్దండ పండితులైన పల్లా దుర్గయ్య, కోవూరు గోపాలకృష్ణారావు, ఆచార్య సి నారాయణరెడ్డిలు కొలువై ఉన్నారు. ఎస్వి రామారావులోని సాహితీ జిజ్ఞాసను వారు గమనించి నిరంతరం ప్రోత్సహించారు. తెలుగు ఐచ్ఛికంగా బిఏ చదువు కూడా అక్కడే కొనసాగడంతో నిజాం కళాశాలలో ఉన్న 4 సంవత్సరాలు విద్యార్థి సంఘ కార్యకలాపాల్లోనూ సాహిత్య కార్యక్రమాల్లోనూ చురుగ్గా పాల్గొంటుండేవారు. దీంతో ఎస్వి రామారావుకు అనేక మంది రచయితలు, కవులు పరిచయమైనారు. రాజకీయ రంగంలో ప్రసిద్ధిగాంచిన S Jaipal Reddy, PV Rangarao, T Subbarami Reddy సహాధ్యాయులుగా, సన్నిహిత మిత్రులుగా ఉండేవారు. తెలుగు సారస్వత సంఘం నిర్వహణలో ముఖ్య పాత్ర పోషించడమే కాక తెలుగు సారస్వత సంచిక విద్యార్థి సంపాదకునిగా తొలి బాధ్యతను నిర్వర్తించడం ఎస్వి రామారావు ప్రతిభను తెలియజేస్తుంది. తనలోని ప్రజ్ఞను ఇనుమడింపజేసుకుంటూనే డిగ్రీ పరీక్షలో ప్రథమ శ్రేణిలో ఉత్తీర్ణులయ్యారు. అనంతరం 1962లో ప్రతిష్టాత్మకమైన ఉస్మానియా విశ్వవిద్యాలయంలో ఎంఏ చదివే అవకాశం లభించింది. అక్కడ లబ్ధప్రతిష్ఠులైన ఆచార్యులు ఖండవల్లి లక్ష్మీరంజనం, దివాకర్ల వెంకటావధాని, బిరుదురాజు రామరాజు, చలమచర్ల రంగాచార్యులు, సి నారాయణరెడ్డిలు సాహితీ సుగంధాలను వర్ధిష్ణువులకు పంచుతున్నారు. అలాంటి సాహితీ మకరందాలను తనివితీరా ఆఘ్రాణించిన ఎస్వి రామారావు తెలుగు సాహిత్యంపై మక్కువ పెంచుకున్నారు. ఎంఏ విద్యార్థిగా ఉంటూనే ఆర్ట్స్ కళాశాలలో సాహిత్య సాంస్కృతిక కార్యక్రమాలను స్వశక్తితో నిర్వహించి శభాష్ అనిపించుకునేవారు. సుప్రసిద్ధ సాహిత్యవేత్తలు, జ్ఞానపీఠ అవార్డు గ్రహీత విశ్వనాథ సత్యనారాయణ, దేవులపల్లి కృష్ణశాస్త్రి మొదలైన వారిని ఆహ్వానించి సాహిత్య సభలను జరిపించారు. గురజాడ జయంతి మొదలైన సభలను నిర్వహించారు. డాక్టరేట్ పొందిన అధ్యాపకులు దివాకర్ల వెంకటావధాని, కేతవరపు రామకోటి శాస్త్రి, వేటూరి ఆనందమూర్తి, ముదిగొండ వీరభద్రశాస్త్రి మొదలైన వారిని ఆహ్వానించి వారి పరిశోధనాంశాలపై ఉపన్యాస కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం ఎస్వి రామారావు సాహిత్యాభిలాషకు దర్పణం. 1964లో ఎంఏ తెలుగు పూర్తయిన తరువాత 1965లో హిందీ భూషణ్ చేశారు. ఆ తరువాత వనపర్తి కేంద్రంగా తెలుగు సాహిత్య సాంస్కృతిక రంగాలలో వినూత్న కాంతిని ప్రసరింపజేయాలన్న తలంపుతో జ్యోతిర్మయి అనే సాహిత్య సాంస్కృతిక సమితిని 1965లో నెలకొల్పారు. ఈ సంస్థ ద్వారా అనేక సాహిత్య కార్యక్రమాలను నిర్వహించారు. ఎస్వి రామారావు అధ్యక్షులుగా, చౌడూరి గోపాలరావు కార్యదర్శిగా జిల్లా వ్యాప్తంగా అనేక కార్యక్రమాలను చేపట్టారు. మహబూబ్నగర్, వనపర్తి, గద్వాల, ఆత్మకూరు, అలంపూర్, అచ్చంపేట మొదలైన ప్రాంతాల్లో అనేక సాహిత్య సభలు, సదస్సులు, కవి సమ్మేళనాలు నిర్వహించారు. జిల్లాలోని కవులను, రచయితలను ప్రోత్సహించాలనే ఉద్దేశ్యంతో తన సంపాదకత్వంలో పాలమూరు జిల్లా కవుల కవితా సంకలనం జ్యోతిర్మయి పేరిట 1966లో వెలువరించి జిల్లా కవుల కీర్తిని ఇనుమడింపజేశారు. ఆ తరువాత 1968లో పాలమూరు జిల్లా తొలి కథా సంకలనం సమర్పణను తన సంపాదకత్వంలోనే వెలువరించారు ఎస్వి రామారావు గారు. 1967లో పాలమూరు జిల్లా తొలి జిల్లా రచయితల సభలను 2 రోజుల పాటు ఘనంగా నిర్వహించారు. అనంతరం పలువురు ప్రసిద్ధ కవుల, రచయితల గ్రంథాలు జ్యోతిర్మయీ సంస్థ తరఫున వెలువరించారు. అంతేకాకుండా ఆత్మకూరు, అలంపూరు సంచికలను వెలుగులోకి తీసుకొచ్చారు. ఆముద్రితంగా ఉన్న సురవరం ప్రతాపరెడ్డి, బూర్గుల రామకృష్ణారావు, గడియారం రామకృష్ణ శర్మ రచనలను తన సంపాదకత్వంలో వెలుగులోకి తీసుకువచ్చి వాటికి కీర్తి ప్రతిష్టలు తెచ్చిపెట్టారు. అనంతరం 1966లో హైదరాబాదులోని అన్వరులుం కళాశాలలో తెలుగు లెక్చరర్గా తన ఉద్యోగ జీవితాన్ని ప్రారంభించారు. బూర్గుల నరసింగరావు వంటి సహాధ్యాయులతో కలిసి పనిచేశారు. అక్కడ 7 సంవత్సరాలు పనిచేసి ఎన్నో మధుర స్మృతులను మిగుల్చుకున్నారు. అన్వరులుం కళాశాలలో ఉండగానే పీహెచ్డీ పరిశోధన చేసి 1973లో డాక్టరేట్ పొందారు. తెలుగులో సాహిత్య విమర్శ అవతరణ వికాసాలు అనే అంశంపై ఆచార్య సి నారాయణరెడ్డి పర్యవేక్షణలో పీహెచ్డీ పూర్తి చేశారు. ఈ పరిశోధన కోసం ఎస్వి రామారావు వేటపాలెం, రాజమండ్రి, కాకినాడ, విజయవాడ, మద్రాస్, తంజావూర్లలో నెలకొన్న ప్రసిద్ధ గ్రంథాలయాలను సందర్శించి ఎంతో విలువైన సమాచారాన్ని సేకరించి సిద్ధాంత గ్రంథాన్ని రూపొందించారు. తెలుగు సాహిత్య చరిత్రలో విమర్శనా ప్రక్రియ స్థానాన్ని వివేచిస్తూ మొట్టమొదటిసారిగా ప్రామాణికమైన విమర్శనా దృక్పథంతో ఈ సిద్ధాంత గ్రంథాన్ని వెలువరించి సాహిత్యలోకంలో సుస్థిరమైన స్థానాన్ని ఏర్పరుచుకున్నారు. ఈ గ్రంథంలో నన్నయ్య నుంచి నేటి వరకు వెలువడిన తెలుగు సాహిత్యాన్నంతా పరిశోధించి, సమాలోచించి సమగ్రమైన విమర్శ వాంగ్మయ చరిత్రను రూపొందించారు. ఈ గ్రంథం ద్వారా అనేకమైన పరిశోధనాంశాలను వెలుగులోకి తెచ్చారు. ఈ గ్రంథం అనేక మందికి మార్గదర్శి అయ్యింది. ఈ గ్రంథంలో చర్చించిన అనేక అంశాలపై పీహెచ్డీ పరిశోధనలు సాగడం ఎస్వి రామారావు పరిశోధనా పటిమను తెలియజేస్తుంది. ఇప్పటికే 5 ముద్రణలు పొంది విశేషమైన ప్రాచుర్యాన్ని గడించింది. ఇది రాష్ట్రంలోని అన్ని విశ్వవిద్యాలయాల స్థాయిలో పాఠ్యగ్రంథంగా ఉండడం ఎస్వి రామారావు ప్రతిభను చాటి చెబుతోంది. 1973లో పీహెచ్డీ పూర్తి చేసిన తరువాత ఉస్మానియా విశ్వవిద్యాలయం తెలుగు శాఖలో ఆచార్యులుగా 1973 సెప్టెంబర్ 13న సికింద్రాబాద్ సాయం కళాశాలలో చేరారు. అక్కడ తన సాహితీ మిత్రులు జిల్లావాసి డాక్టర్ ఇరివెంటి కృష్ణమూర్తి సహాధ్యాపకులుగా ఉండడం ఎస్వి రామారావుకు కలిసివచ్చింది. ఉస్మానియా యూనివర్సిటీ అధ్యాపకులు, దానికి అనుబంధంగా ఉన్న వరంగల్ కాలేజీలో 2 సంవత్సరాల పాటు విధిగా పనిచేయాలన్న నిబంధనలో భాగంగా మరుసటి సంవత్సరమే అంటే 1974లో వరంగల్ ఆర్ట్స్ కళాశాలకు బదిలీ అయ్యారు. అక్కడ ప్రముఖ సాహితీవేత్తలు డాక్టర్ హరిశివకుమార్, డాక్టర్ ఎల్లూరి శివారెడ్డిలు సహాధ్యాపకులుగా ఉండడం ఎస్వి రామారావుకు మరోసారి కలిసి వచ్చింది. అక్కడ 2 సంవత్సరాలు పూర్తి కాగానే తిరిగి 1976లో సికింద్రాబాద్ కళాశాలకు బదిలీ అయ్యారు. ఆ సంవత్సరమే యూనివర్సిటీలో రీడర్ పోస్టుకి ఇంటర్వ్యూ జరిగి సెలెక్ట్ అయ్యారు. యూనివర్సిటీలో చేరిన 3 సంవత్సరాలకు ప్రమోషన్ రావడం ఎస్వి రామారావుకు కలిసొచ్చిన అంశం.
ఆ తరువాత నిజాం కళాశాలలో ఒక సంవత్సరం, బషీర్బాగ్ పీజీ కాలేజీలో 2 నెలలు పనిచేసి 1979లో ఉస్మానియా విశ్వవిద్యాలయంలోని ఆర్ట్స్ కళాశాలలో చేరారు. అక్కడ మహామహులు ఆచార్య బిరుదురాజు రామరాజు మొదలుకొని ఆచార్య వేటూరి ఆనందమూర్తి దాకా ఎంతోమందితో కలిసి పనిచేశారు. 1989లో బోర్డ్ ఆఫ్ స్టడీస్ చైర్మన్గా, ఆ తరువాత తెలుగు శాఖాధ్యక్షులుగా పనిచేసి ఆ పదవులకే వన్నె తెచ్చారు. 1991లో ప్రొఫెసర్ అయ్యారు. 1994లో తెలుగు శాఖకు యూజీసీ వారు డిఆర్ఎస్ రూపంలో అవకాశం కల్పించడంతో దానికి కోఆర్డినేటర్గా బాధ్యతలు స్వీకరించారు. 1999లో ఆర్ట్స్ ఆఫ్ ఫ్యాకల్టీ డీన్గా పదవీ బాధ్యతలు స్వీకరించి ఉద్యోగ విరమణ వరకు ఆ పదవిలో కొనసాగారు. తెలుగు శాఖ నుండి ఆచార్య బిరుదురాజు రామరాజు తరువాత 20 సంవత్సరాలకు గాను ఎస్వి రామారావుకు డీన్ పదవి లభించడం విశేషం. పాలమూరు జిల్లావాసికి డీన్ పదవి లభించడం నిజంగా పాలమూరు చేసుకున్న అదృష్టమనే చెప్పాలి. ఎస్వి రామారావు యూనివర్సిటీలో 28 సంవత్సరాలు లెక్చరర్గా, రీడర్గా, ప్రొఫెసర్గా, బోర్డ్ ఆఫ్ స్టడీస్ చైర్మన్గా, తెలుగు శాఖ అధ్యక్షుడిగా, డీన్గా పనిచేయడం వారి సాహిత్య ప్రతిభకు నిదర్శనం. యూనివర్సిటీలో ఉన్నంతకాలం విద్యార్థి సంఘ హితవరిగా, పరిశోధనా పర్యవేక్షకునిగా, పరిశోధనా పత్రిక వివేచన సంపాదకుడిగా, దూరవిద్యా కేంద్రం పాఠ్యరచయితగా, సంపాదకులుగా, అధ్యాపకుల రిఫ్రెషర్ కోర్సు డైరెక్టర్గా అనేక బాధ్యతలు నిర్వహించి 2001 ఏప్రిల్ 30న పదవీ విరమణ పొందారు. 1966 నుండి 2001 వరకు 35 సంవత్సరాల సుదీర్ఘకాలం పాటు నిరంతరాయంగా అకాడమిక్ రంగంలో, బోధనా రంగంలో పనిచేయడం వీరి ప్రతిభకు నిదర్శనం. వీరి మార్గదర్శకత్వంలో ఇప్పటి వరకు 15 మంది ఎంఫిల్ డిగ్రీలు, 19 మంది పీహెచ్డీ డిగ్రీలు పొందారు. ఇందులో 6 మంది పరిశోధక విద్యార్థులు జిల్లావాసులే కావడం విశేషం. ఉస్మానియా విశ్వవిద్యాలయంలో పదవీ విరమణ పొందాక హైదరాబాద్ కేంద్రీయ విశ్వవిద్యాలయంలో గెస్ట్ ఫ్యాకల్టీగా, కాకతీయ విశ్వవిద్యాలయంలో విజిటింగ్ ఫెలోగా సేవలందించారు. బెనారస్, బెంగళూరు, కాకతీయ విశ్వవిద్యాలయాల్లో, శ్రీ సత్యసాయి ఇన్స్టిట్యూట్లో బోర్డ్ ఆఫ్ స్టడీస్ మెంబర్గా తగు సేవలందించారు. ఎస్వి రామారావు ఇప్పటి వరకు 25కు పైగా పుస్తకాలను వెలువరించారు. తెలుగులో సాహిత్య విమర్శ, the evolution of Telugu literary criticism, Anveekshanam, Samaveekshanam, Abhiveekshanam, Kavyamrutham, Manoveekshanam, Nannaya Darshanam, Karnaparva వ్యాఖ్యానం, భీమేశ్వర శతక వ్యాఖ్యానం, శ్రీ సత్యసాయి అవతార దశావతార గాథలు, పరిశోధనోత్సవం, శతాబ్ది కవిత, సాహితీ కదంబం, 110 వసంతాల శ్రీకృష్ణదేవరాయాంధ్ర భాషా నిలయం, పాలమూరు సాహితీ వైభవం, విశ్వనాథ దర్శనం, విమర్శక వతంసులు, పాలమూరు ఆధునిక యుగ కవుల చరిత్ర, తెలుగు సాహిత్య చరిత్ర, తెలంగాణ సాహిత్య వైశిష్ట్యం వంటి పుస్తకాలను రచించి తెలుగు సాహిత్య చరిత్రలో తనదైన ముద్రను బలంగా చాటుకున్నారు. ఈ అరుదైన పుస్తకాలలో అన్వీక్షణం, సమవీక్షణం, అభివీక్షణం, కావ్యామృతం వ్యాస సంపుటాలు. ఇందులో సమవీక్షణం గ్రంథానికి పొట్టి శ్రీరాములు తెలుగు విశ్వవిద్యాలయ ఉత్తమ విమర్శ పురస్కారాన్ని పొందడం ఎస్వి రామారావు విమర్శనాభిరుచికి తార్కాణం. వివిధ పుస్తకాలకు ఎస్వి రామారావు రాసిన పీఠికలలో అమూల్యమైన 60 పీఠికలను తీసుకుని కృత్యావలోకనం అనే గ్రంథాన్ని వెలువరించారు. సాహిత్య విమర్శనా ప్రక్రియలో వ్యాఖ్యానం అత్యంత ప్రాచీనమైనది. వీరు వ్యాఖ్యా గ్రంథాలను కూడా రచించారు. నన్నయ్య రాసిన ఆంధ్ర మహాభారత అవతారికకు విపుల వ్యాఖ్యానంతో నన్నయ్య దర్శనం, తిరుమల తిరుపతి దేవస్థానం వారు ప్రచురించిన ఆంధ్ర మహాభారత వ్యాఖ్యానంలో కర్ణపర్వంలోని తృతీయాశ్వాసానికి సరళమైన వ్యాఖ్యానం, ఆచార్య విఎల్ఎస్ భీమశంకరం రచించిన భీమేశ్వర శతకానికి వ్యాఖ్యానాన్ని రాసి తన విమర్శనా నైపుణ్యాన్ని మరోసారి ప్రదర్శించారు. ఎస్వి రామారావు గారు దాదాపు 30 గ్రంథాలకు సంపాదకత్వం వహించడం విశేషం. పాలమూరు జిల్లా తొలి కవుల కవితా సంకలనం జ్యోతిర్మయి, తొలి కథా సంకలనం సమర్పణ, అలంపూర్ సంచిక, ఆత్మకూరు సంచిక, గడియారం రామకృష్ణ శర్మ షష్టిపూర్తి సంచిక సుజాత, చౌడూరి గోపాలరావు షష్టిపూర్తి సంచిక చౌడూరి ఆరుపదులు, పాలమూరు సంగీతోత్సవ సంచిక మధుర రాగమాలిక, బూర్గుల రామకృష్ణారావు శతకం పుష్పాంజలి, బూర్గుల కవితలు నివేదన, బూర్గుల పీఠికలు, సురవరం ప్రతాపరెడ్డి వ్యాసాలు రెండవ భాగం వంటి గ్రంథాలకు సంపాదకత్వం వహించారు. ఇంకా హైదరాబాద్ 4 శతాబ్దాల సాహిత్య వికాసం, వేమూరి చంద్రావతి స్మారక సంచిక, ఆచార్య విఎల్ఎస్ భీమశంకరం స్థపతి అభినందన సంచిక, కావ్యత్రయ సమీక్ష వడ్లకొండ నరసింహారావు జయంతి సంచిక, నిశ్శబ్ద సంస్కర్త రావికంటి వసునందన్ షష్టిపూర్తి సంచిక సాహితీ వసునందనం, తెలుగు భాషా సాహిత్య వైశిష్ట్యం అక్షర వృక్షాలు వంటి సంచికలకు సంపాదకత్వం వహించారు. అంతేకాదు, నిజాం కళాశాల విద్యార్థిగా ఉన్నప్పుడే విద్యార్థి, అన్వరులుం కళాశాలలో ఉన్నప్పుడు జ్ఞానజ్యోతి, ఉస్మానియా విశ్వవిద్యాలయంలో వివేచన సంచికలకు సంపాదకత్వం వహించడం ఎస్వి రామారావు సాహితీ కృషిని చెప్పకనే చెబుతున్నది. అలాగే డిగ్రీ, పీజీ విద్యార్థుల స్థాయిలో బోధించే గ్రంథాలకు సంపాదకుడిగానూ వ్యవహరించారు. దూర విద్యా విభాగంలో ఉస్మానియా విశ్వవిద్యాలయం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విశ్వవిద్యాలయం, బెంగళూరు విశ్వవిద్యాలయం, శ్రీకృష్ణదేవరాయ విశ్వవిద్యాలయం, పొట్టి శ్రీరాములు తెలుగు విశ్వవిద్యాలయం వారికి పలు పాఠ్యరచనలు చేయటమే కాకుండా సంపాదకత్వం కూడా వహించారు. 1 నుండి 10వ తరగతి వరకు ప్రభుత్వ వాచకాలకు సంపాదకుడిగా ఉన్నారు. ఆచార్య ఎస్వి రామారావు నిరంతరంగా తెలుగు సాహిత్యానికి చేస్తున్న సాహితీ కృషిని ప్రోత్సహించేందుకుగాను ఎన్నో సంస్థలు పురస్కారాలను అందజేశాయి. 1997లో నిర్మల సాహితీ పురస్కారం, వరంగల్లు సహృదయ సంస్థవారు 2001లో అభివీక్షణం అనే వ్యాస సంపుటికి సహృదయ సాహితీ పురస్కారాన్ని అందజేశారు. ఇదే గ్రంథానికి 2001లోనే విశ్వసాహితీ విమర్శ పురస్కారం లభించింది. ఇంకా 2006లో ఎర్రంరెడ్డి రంగనాయకమ్మ ధర్మనిధి పురస్కారం, 2007లో దాశరథి పురస్కారం, 2009లో ఇరివెంటి కృష్ణమూర్తి పురస్కారం, 2011లో బూర్గుల పురస్కారం, దివాకర్ల శతజయంతి పురస్కారం, వానమామలై జయంతి పురస్కారం, బిఎన్ శాస్త్రి స్మారక సాహితీ పురస్కారం, కొండేపూడి సుబ్బారావు పురస్కారం, 2012లో తిరుమల శ్రీనివాసాచార్య ధర్మనిధి పురస్కారం, గురజాడ అప్పారావు సాహితీ పురస్కారం, సర్వవైదిక సంస్థానం ధర్మనిధి పురస్కారం, 2013లో సనాతన ధర్మ చారిటబుల్ ట్రస్ట్ ప్రతిభా పురస్కారం, మహబూబ్నగర్ జిల్లా సాంస్కృతిక మండలి వారి తెలుగు భాషా సేవా పురస్కారం, తెలుగు భాషా కోవిద పురస్కారం వంటివి ఎన్నింటినో ఎస్వి రామారావు గారు అందుకున్నారు. ఎస్వి రామారావు గారు సాహితీ పురస్కారాలే కాదు, అనేక సన్మానాలను కూడా పొందారు. ప్రసిద్ధ సంస్థలు ఎస్వి రామారావుని సన్మానించి అవి తమను తాము సన్మానించుకున్నాయి అనడం ఎంతమాత్రం అతిశయోక్తి కాదు. 1985లో లాస్ ఏంజల్స్లో నిర్వహించిన తానా మహాసభల్లో, 1984లో మద్రాసులో నిర్వహించిన అఖిల భారత తెలుగు మహాసభల్లో, 1991, 92, 94లలో నిర్వహించిన ఆంధ్రప్రదేశ్ యువరచయితల మహాసభల్లో, 1996లో పాలమూరులో నిర్వహించిన బళ్ళారి రాఘవ జయంతి సభలో, 1997లో నెల్లూరులో నిర్వహించిన శ్రీనాథ జయంతి సభలో, 2000 సంవత్సరంలో ఒంగోలులోని ఎర్రనపీఠం, హైదరాబాదులోని జీవీఎస్ కళాపీఠం, 2001లో నంద్యాలలో సూరన సారస్వత సంఘం, వరంగల్లో పోతన సాహిత్యపీఠం, హైదరాబాదులో జ్యోత్స్న కళాపీఠం, ముంబైలో ముంబై ఆంధ్ర మహాసభ, 2002లో పాలమూరు కళావేదిక, 2003లో హైదరాబాదులో నవ్య సాహితీ సమితి, 2004లో ఢిల్లీ ఆంధ్ర అసోసియేషన్, 2005లో మచిలీపట్నంలో ఆంధ్ర సారస్వత సమితులు సన్మానం చేశాయి. ఇంకా 2009లో నండూరి రామకృష్ణమాచార్య జయంతి సభలో, 2011లో కంచి కామకోటి పీఠం వారి శంకర జయంతి సభలో, కందుకూరి శివానందమూర్తి సహస్రచంద్ర దర్శనోత్సవం సభలో, దేవులపల్లి రామానుజరావు స్మారకోపన్యాసం సభలో, 2011లో నవ్యనాటక సమితి వసంతోత్సవాల సభలో, నాయని సుబ్బారావు స్మారకోపన్యాసం సభలో ఎస్వి రామారావు అనేక సన్మానాలను అందుకున్నారు. ఎస్వి రామారావు ఒక పక్క విద్యార్థులకు బోధన చేస్తూనే మరోపక్క వివిధ విశ్వవిద్యాలయాల్లో పత్ర సమర్పణలు చేశారు. ఉస్మానియా విశ్వవిద్యాలయం, కాకతీయ విశ్వవిద్యాలయం, పొట్టి శ్రీరాములు తెలుగు విశ్వవిద్యాలయం, కేంద్రీయ విశ్వవిద్యాలయం, ఆంధ్ర విశ్వవిద్యాలయం, శ్రీవెంకటేశ్వర విశ్వవిద్యాలయం, యోగివేమన విశ్వవిద్యాలయం వంటి అనేక విశ్వవిద్యాలయాల్లో వివిధ సాహిత్యాంశాలపై పత్ర సమర్పణ చేశారు. అలాగే ఆంధ్ర సారస్వత పరిషత్, తెలుగు అకాడమీ, శ్రీకృష్ణదేవరాయాంధ్ర భాషానిలయం, ఆంధ్ర విశ్వవిద్యాలయ కళాశాల, తిరుమల తిరుపతి దేవస్థానం, ఆంధ్ర పద్యకవితా సదస్సు, మహారాణి కళాశాల మొదలైన కళాశాలల్లోనూ ఎస్వి రామారావు పత్ర సమర్పణలు చేశారు. నిరంతర సాహితీ తపస్వి అయిన ఎస్వి రామారావు సాహితీ వర్ధిష్ణువులను ప్రోత్సహించాలి అనే ఉద్దేశంతో పలు సాహిత్య సంస్థలను స్థాపించారు. జ్యోతిర్మయి సేవా సాహిత్య సాంస్కృతిక సమితి, శ్రీనివాస సాహితీ సమితి, శ్రీరంగాపురం గ్రామసేవా సమితి, విశ్వవిద్యాలయ తెలుగు అధ్యాపక సంఘాలను స్థాపించి వాటికి అధ్యక్షుడిగా పనిచేశారు. ఆంధ్ర పద్యకవితా సదస్సుకు ఉపాధ్యక్షుడిగాను, సురవరం సాహిత్య వైజయంతి సభ్యుడిగా, ఆంధ్ర సాహిత్య అకాడమీ రీసెర్చ్ కమిటీ సభ్యుడిగా, ఆంధ్ర సారస్వత పరిషత్ కార్యవర్గ సభ్యుడిగా, శ్రీ సత్యసాయి స్టడీ సర్కిల్ హైదరాబాద్ సంచాలకులుగా తమ సేవల్ని అందిస్తున్నారు. ఆచార్య ఎస్వి రామారావు 73వ జన్మదిన అభినందన సంచికలు 2 వెలువడ్డాయి. అవి యశస్వి, అక్షర తపస్వి. ఈ రెండు ఆచార్య ఎస్వి రామారావు బహుముఖీన పాండిత్యాన్ని వెల్లడిస్తాయి. ఆయనలోని సారస్వత వ్యాసంగాన్ని పట్టిచూపుతాయి. ఈ సందర్భంలోనే తన శిష్యులైన 8 మంది ఉస్మానియా తెలుగు శాఖ ఆచార్యులకు ఎస్వి రామారావు విద్యా పురస్కారాలను ఇచ్చి సత్కరించడం విశేషం. ఎక్కడైనా శిష్యులు గురువును సత్కరిస్తారు. కానీ ఇక్కడ మాత్రం గురువే శిష్యుల్ని సత్కరించడమనేది ఒక కొత్త సంప్రదాయం. తన శిష్యులు అభివృద్ధి పదంలో నడవాలనే సదుద్దేశ్యంతో ఆచార్య ఎస్వి రామారావు గారు ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. ప్రతి సంవత్సరం ఈ సంప్రదాయాన్ని కొనసాగించే ఎస్వి రామారావు గారికి తన శిష్యుల పట్ల ఉన్న వాత్సల్యం, గౌరవం ఎంతటిదో నిరూపిస్తోంది. ప్రతి వ్యక్తి అభ్యున్నతి వెనుక ఒక మహిళ ఉంటుందన్న సత్యం రామారావు గారి జీవిత సహచారిణి శ్రీమతి స్వయంప్రభ గారిని చూస్తే తెలుస్తుంది. ఆయన సాహిత్య కార్యక్రమాలన్నింటికీ ఆమె చేదోడు వాదోడుగా ఉన్న విషయం గమనించదగ్గది. ఆచార్య ఎస్వి రామారావు గారు తమ విశ్రాంత జీవితంలో కుటుంబ సభ్యులతో కలిసి మనవడు, మనవరాలు అందరితో హాయిగా కాలాన్ని గడుపుతున్నారు.
నుంచి PhD వరకు నా దగ్గర విద్యాభ్యాసం చేశాడు ఆయన. అనేకులకు ఆచార్య స్థానం వహించాడు. ఎస్వి రామారావులో ప్రాయానికి మించిన ప్రతిభ ఉంది. చిన్నగా కనిపిస్తాడు మనిషి, కానీ వాయి విప్పితే వాక్కుల పరంపర. వాయి అంటే నోరు. వక్తృత్వం ఉంది. ముఖ్యంగా విమర్శన రంగంలో, సాహిత్య విమర్శన రంగంలో ఆయన అందవేసిన పాదం. ఈ మధ్య కూడా పత్రికల్లో తెలంగాణ విశేషాల గురించి, బహుముఖ విశేషాలను గురించి వ్యాస రూపంలో ఆయన అందిస్తున్నారు. ఈ తరం వారికి, ఆ తరం వారైన వారు విస్మరించిన వారికి మళ్ళీ స్మరింపజేయడానికి అద్భుతంగా ఉపయోగపడే వ్యాసాలు ఆయన రాస్తున్నారు. అలాంటి రామారావు మా విద్యార్థిగా ఉండేవాడు అని అనుకోవడంలో, అనే యథార్థాన్ని స్మరించి జ్ఞాపకం చేసుకోవడంలో నాకు ఆనందంగా ఉంది.
దాదాపు 30 సంవత్సరాల నుంచి బాగా దగ్గరగా ఎరుగుదును. ఆయన ఏది చేసినప్పటికీ అందులో ఆత్మీయత, ఒక కమిట్మెంట్, ఒక దర్శనం, ఒక ధ్యేయం ఉంటుంది. అందుకోసం చెప్పి ఆయనతో స్నేహం చేసిన వాళ్ళు ఎవ్వరు కూడా ఆయన వదిలిపెట్టరు. అది గొప్ప విశేషం.
వ్యక్తిగా నాకు బాగా తెలుసు ఎస్వి రామారావు గారు. చాలా నాళ్ళ నుండి చూస్తున్నాను వారిని. అంతేకాదు, వారికి నేను నడుపుతున్న జయంతి కూడా ఒకనాడు ఒక చాలా దగ్గరి సంబంధం ఉండింది నాకు. నేను సంపాదకునిగా ఉంటే సహాయ సంపాదకునిగా వారు కొన్నాళ్ళు నాకు సహకరించి దాన్ని చాలా బాగా నడిపించారు. ఇన్ఫ్యాక్ట్ ఆ రోజుల్లో వారే నడిపించారు. వాస్తవానికి నాకంటే ఎక్కువ ఎస్వి రామారావు గారే దాన్ని ఆ పునరుద్ధరించినాక వారి సహాయాలు నాకు చాలా వచ్చినవి. అది నిలబడ్డది, బాగుంది.
వారు ఇప్పుడు 75 సంవత్సరాల నుండి 76వ సంవత్సరంలో అడుగు పెడుతున్నారంటే మంచి రూపసి, చాలా చక్కని విగ్రహం, మంచి పర్సనాలిటీ ఉన్న మనిషి. ఏంటంటే ఒక సాహిత్యవేత్తకి తగిన పర్సనాలిటీ కూడా ఉంది వారికి. ఎప్పుడూ నవ్వుకుంటుంటాడు మనిషి, ఎంతో వినయంగా వినమ్రతతో మాట్లాడుతుంటాడు, అందరితో కలిసిమెలిసి ఉండడం అది చాలా గొప్ప విషయం అని అనుకుంటాను.
నా తెలుగులో సాహిత్య విమర్శ సిద్ధాంత గ్రంథం ఇప్పటికే 5 ముద్రణలు పొందింది. దాని మార్పులు చేర్పులు చేస్తూ, రాసిన దాన్నే సవరణలు చేస్తూ నేను 5 ముద్రణలు వెలువరించాను. అట్లాగే నేను రచించిన తెలంగాణ సాహిత్య వైశిష్ట్యం కూడా 3 ముద్రణలు పొంది మార్పులు చేర్పులతో ముందుకు వస్తూ ఉన్నది. జీవన సాఫల్య గ్రంథం అని ఎవరైనా అంటే నేను నా సాహిత్య గ్రంథాలలో, పాతిక గ్రంథాలలో తెలుగులో సాహిత్య విమర్శ వారి మార్గదర్శకత్వంలో కొనసాగినటువంటి ఆ PhD సిద్ధాంత గ్రంథాన్ని నేను జీవన సాఫల్య గ్రంథంగా భావిస్తాను. దాని తర్వాత పాలమూరు కవుల చరిత్ర, తెలంగాణ సాహిత్య చరిత్ర, తెలుగు సాహిత్య చరిత్ర, తెలంగాణ నుంచి బహుశా ఒక సమగ్రమైన తెలుగు సాహిత్య చరిత్ర రచించేటువంటి ఒక సదవకాశం కూడా నాకు లభించిందని నేను అనుకుంటున్నాను. ఇవన్నీ కూడా ఆ సిద్ధాంత వ్యాసం యొక్క అంతర్భాగాలుగా నేను భావిస్తున్నాను. వాటి యొక్క కొనసాగింపుగానే అవి రచనలు వెలువడుతున్నాయి.
పాలమూరు జిల్లావాసిగా, ఆధునిక విమర్శకులలో విమర్శకాగ్రేసరుడిగా, బహుగ్రంథకర్తగా విఖ్యాతి పొందిన ఆచార్య ఎస్వి రామారావు సున్నిత స్వభావం గల మృదు స్వభావి, సాహిత్య సౌజన్యశీలి, నిత్య అధ్యయనశీలి, తెలుగు సాహిత్య చరిత్రలో యశస్వి, నిరంతర అక్షర తపస్వి. తెలుగు సాహిత్య చరిత్ర ఉన్నంతవరకు ఆచంద్ర తారార్కం ఎస్వి రామారావు ఉత్తమ సాహితీవేత్తగా వెలుగొందుతూనే ఉంటారు. 10 మంది హృదయాల్లో ఉన్నతమైన స్థానాన్ని పొందుతూనే ఉంటారు. సర్వే జనాః సుఖినో భవంతు.